హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం హోటల్ స్టైల్ గట్టి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా అండి. సో ఇది చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో హోటల్లో ఈ గట్టి చట్నీకి చాలామంది లవర్స్ ఉంటారు కదా, సో అందరికీ చాలా ఇష్టం. సో దానికోసమని మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ చట్నీ కోసం చింతపండు కావాలి. ఇందులో టొమాటోస్ యూస్ చేయము, అందుకనే పులుపు కోసం చింతపండుని వాడుతున్నాను. కొద్దిగా చింతపండుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసి కొన్ని నీళ్ళు వేసి నానబెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొన్ని పల్లీలు, వేరుశనగలు ఉంటాయి కదా, అవి కొన్ని బాగా ఫ్రై చేసి పెట్టుకోండి. ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు, కొన్ని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయండి. మేము కారం ఎక్కువ తింటాము, అందుకనే పచ్చిమిర్చి ఎక్కువ వేసాము. మీ కారాన్ని బట్టి, స్పైసీనెస్ని బట్టి మీరు పచ్చిమిర్చిని వేసుకోండి. సో చూడండి, పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వండి. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. సో కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వాడతాము ఇందులోకి. సో అందుకని పచ్చి కొబ్బరిని అలా చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందాక పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అది ఒక హాఫ్ కప్ వేసాను. తర్వాత ఒక 2 కప్పులు పుట్నాల పప్పు అంటారు కదా, పప్పులు, అది కూడా వేసి ఇందాక వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి చల్లారిపోయాయి. చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేయండి. తర్వాత ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని బాగా వాష్ చేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసాను. వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఒకసారి పల్స్ తిప్పిన తర్వాత అప్పుడు ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అవి నీళ్ళతో సహా వేసేసి ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గట్టి చట్నీ వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా గట్టిగా మిక్సీ అయ్యేటట్టు వేసుకోండి. తర్వాత దీని అన్నిటిని మిక్సీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేయండి. సో చూడండి, ఇలా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు దీనికి పోపు పెట్టాలి. సో ఇలా గట్టిగా ఉన్నదాన్ని స్టోర్ ఇలాగైనా 1 డే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, లేదంటే తాలింపు పెట్టైనా చేసుకోవచ్చు. తాలింపు ఏమేయాలంటే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, కొన్ని మినపప్పు కూడా వేసాను, ఎండుమిరపకాయలు ఒక 2 వేసి, కరివేపాకు వేసి ఆ పప్పులన్నీ బాగా ఎర్రగయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ గిన్నెలోకి తీసుకున్న గట్టి చట్నీలోకి వేసి మిక్స్ చేశానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అంతే అండి. ఇలా గట్టిగా ఉన్నప్పుడే ఇలా తాలింపు అంతా మిక్స్ చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే అయినా బాగా తినచ్చు. ఇంత గట్టిగా వద్దు అనుకుంటే కొన్ని వాటర్ నేను ఇక్కడ మిక్సీ జార్లో మిక్స్ చేసి తొలిపేసి వేసాను అనమాట. ఇలా కొద్దిగా లైట్గా వాటర్ వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇది ఇడ్లీలోకి, వడలోకి, దోశలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this.